హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పెసరపప్పుతోటి మసాలా రైస్, అలాగే పుట్టగొడుగుల కూర అండి. మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటాయి రెండింటి కాంబినేషను. నేనైతే ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుని ఫ్రై చేస్తున్నానండి. పచ్చివి అలాగే వేసుకుంటే కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని దోరగా వేయించుకుంటే టేస్ట్ కూడా రెట్టింపు అయిద్దండి. అలాగే ముడి బియ్యము, ఇవైతే మా పొలంలో పండినవేనండి. నేను ఇంటి దగ్గరే తెచ్చాను. షాపులో కూడా అవైలబుల్ ఉంటాయి కదా, ఖచ్చితంగా వాడొచ్చండి. బ్రౌన్ రైస్ అనేది ఇప్పుడు చాలామంది కూడా బాగా యూజ్ చేస్తున్నారు. వాటర్ పోసి అవైతే నానపెట్టుకోవాలండి బియ్యాన్ని. ఒక 1 అవర్ అయినా నానితే రైస్ బాగుంటుంది. ఈలోపు కర్రీలోకి కొంచెం గ్రేవీ కోసం ఒక చిన్నపాటి ఉల్లిపాయని ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. అలాగే మీడియం సైజు టమాటా కూడా నేను రైస్కి కర్రీకి అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నానండి, 1 by 1 చేసుకోవచ్చని. అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకున్నాను. మనకి 50% కుక్ అయితే చాలండి, ఎక్కువ కుక్ అవనవసరం లేదు. తీసి చల్లారి పెట్టుకొని అదే కడాయిలో మనము ఆయిల్ పోసేసుకొని కర్రీని అయితే రెడీ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం చెక్క మొగ్గ పలావాకు అనమాట అది. ఇంకా ఈ సమ్మర్కి ఎక్కువ మసాలాలు వాడాల్సిన అవసరం అయితే లేదండి, లిమిటెడ్గా వేసుకుంటేనే మనకి హెల్తీగా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం టమాటాలు కూడా వేసుకున్నామండి. మనం గ్రేవీ కోసం కొన్ని యాడ్ చేసాం కాబట్టి కర్రీలో తాలింపుకి కొంచెంగా వేసుకుంటే చాలు. అలాగే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మిక్స్, అది కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయిన దాకా ఫ్రై చేసుకుంటే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. ఇంకా అవంతా బాగా కలుపుకోవాలి. నేను ముందుగానే మష్రూమ్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి నీట్గా. క్లీనింగ్ ప్రాసెస్ ఇదంతా కూడా వీడియో లెంత్ అయిపోయిద్దండి చూపించుకునేకి. అందరూ ఒకేలా క్లీన్ చేస్తూ ఉంటారు కదా నీట్గా. నేనైతే ఇక్కడ చిన్న సైజు అని కట్ చేయలేదండి, అలాగే వేసేసుకుంటున్నా. అవి ఇంకా ఉడికిపోయేసరికి చాలా తక్కువ సైజుకి వచ్చేస్తాయి అన్నమాట. ఇవైతే న్యాచురల్ పుట్టగొడుగులు అయితే కాదండి, షాపుల్లో అమ్ముతారు కదా మార్కెట్లో, స్పాన్తో తయారు చేస్తారనమాట. వాటంత టేస్ట్ ఉండదు కానీ మనకి తిన్న ప్రాణం అయ్యేసి అవి చూడంగానే అబ్బా తినాలి అని అనిపిస్తుందండి. ఇంక బాగా కలుపుకున్నాక కొంచెం అంత కల్లుప్పు వేసానండి. వేసేసి మూత పెడితే అందులోనే నీళ్లు బాగా ఊరుతాయండి. మనం ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కనిపిస్తుందిగా మీకే. ఇంకే ఇలా కొంచెం వాటర్ వచ్చిన తర్వాత మనకి రుచి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. ఈ సమ్మర్లో కారం కూడా తక్కువే తినాలి, లేదంటే కడుపు మండిపోయిద్దండి ఎక్కువ ఎక్కువ కారాలు వేసుకుంటే. ఇంకా మూత పెట్టేసుకొని ఈ కూర కొంచెం దగ్గరికి అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, కాజుని, అది పేస్ట్ చేసేసుకుంటే సరిపోయిద్దండి.
ఇంకా అదంతా వేసేసిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మసాలా రైస్లో కాబట్టి లిమిటెడ్గానే వేసుకున్నాము. అదే రాగి సంగటి అలా దేంట్లో కన్నా అయితే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే కూడా మనకి కర్రీ అనేది థిక్గా అయిద్దండి. ఎందుకంటే మనం జీడిపప్పు వేసాం కాబట్టి కొంచెం గ్రేవీ చిక్కగానే ఉంటుంది, మరీ పలచగా అయితే అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఆ మోస్తరుకు వచ్చిన తర్వాత కొంచెం అంత ధనియాల పొడి వేసేసుకొని లైట్గా కొత్తిమీర చల్లుకుంటే చాలండి. ఇంకా ఒక స్పూనే వేసాను నేను మసాలా, అవన్నీ ఉన్నాయి కాబట్టి చిక్కగానే ఉంటుంది కర్రీ. ఆయిల్ కనపడలేదని అనుకోవద్దండి, కూర అంతా రెడీ అయిన తర్వాత గ్రేవీ కర్రీస్లో లాస్ట్లో కనపడుద్ది. చూసారు కదా ఆయిల్, ఆ మాత్రం ఆయిల్ చాలండి. ఈ ఎండలకి మరీ ఎక్కువ ఆయిల్ తింటే కూడా ఇంకా ఒకటే వాటర్ ప్రాబ్లం అయిపోయింది, దప్పికేస్తూ ఉంటాయి ఒకటేమైనా. స్టవ్ కట్టేసి ఇంకా నెక్స్ట్ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారుగా కర్రీ అయితే ఫైనల్గా ఇది. ఇంకా నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి రైస్, త్వరగా ఫాస్ట్గా ఉడికిద్దని. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, అందులో ఒక 2 చిన్న గరిటెలు ఆయిల్ కూడా, అది చెక్క గరిటె కదండి, మీడియం సైజు స్పూన్ అంతే పట్టిద్ది అనమాట. ఇందులో కూడా అంతే, ఒక 5 లవంగాలు, చిన్నపాటి చెక్క, 2 పలావాకులు వేసేసి సేమ్ కర్రీలో ఏమైతే వేసానో అవే మనం ఉండి క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా అవన్నీ లేవు. ఇంక ఎండకి షాప్కి వెళ్ళి తెచ్చేంత ఓపిక లేక ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవుతూ ఉన్నాను. ఏదేమైనా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి ఇదంతా కూడాని. కాకపోతే మనము రైస్ని అనేది ఒక 1 అవర్ పాటైనా ముందుగా నానబెట్టుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిద్దండి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత నేను వాటర్ అయితే ఒక కప్పుకి 2.5 కప్పు వేసుకున్నానండి. అంటే నేను పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను, రైస్ 2 కప్పులు, 3 కప్పులకి 7.5 వాటర్ పోసానండి. మీకు ఇంకొంచెం పలుచగా రావాలి పొడి పొడిలాడుతూ అనుకుంటే తగ్గించి పోసుకోండి. నాకైతే సరిపోయింది. బ్రౌన్ రైస్ అనేది మరీ నార్మల్ రైస్ అంత పొడి పొడిగా అయితే రాదండి. అలా అని వాటర్ తక్కువ వేసుకుంటే అది గట్టిగా ఉండి తినే కూడా అవ్వదన్నమాట. ఇలా సాఫ్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలా కాస్తంత ఎసురు మగ్గిన తర్వాత మనం సాల్ట్ అవన్నీ చెక్ చేసేసుకొని విజిల్ పెట్టేసుకొని, నాకైతే 4 విజిల్స్ ఉడికిందండి రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. అంటే మీ కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు చూసుకొని చేసుకోవడమే. ఒకసారి ట్రై చేస్తే తర్వాత రెండోసారి ఈజీ అనే అనిపించిద్దండి. చాలామంది ఇప్పుడు ఎక్కువ బ్రౌన్ రైస్ వాడుతూ ఉన్నారు కదా, హెల్త్కి మంచిదని. వీలైనంత వాటికి అవే వాడటానికి ఒక్క పూట భోజనంలో అయినా అవి వాడటానికి ట్రై చేయండి. చూసారుగా రైస్ కర్రీ ఎంత బాగా వచ్చాయో. ఇంకా అయితే నాకు ఇక్కడ కొంచెం ముద్దగా అనిపించిందండి. మేమైతే ఇంకా అలా ఓకే బాగుంటుంది అని అయితే నేనైతే కావాలని వాటర్ ఎక్కువ వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. Thank you for the watching. Please subscribe అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.